అందుకే ఆ ఓట్లు తొంభై ఐదు శాతం ఓట్లు నాకు వేస్తున్నారు. అన్ని వర్గాల ప్రజలు ఉంటారు. దాదాపు మూడు వేల ఓట్లు ఉన్నాయి. అంటే ఇందరితోటి మా కుటుంబం మంచిగా ఉంటే ఆ రకంగా ఓట్లు వచ్చినాయి. అలా భూస్వాములు అది ఇది అని ఒకనాడు మాట్లాడండి. మమ్మల్ని ఏ నక్సలైట్లు చంపలేదు జగన్ రెడ్డి గారు, మమ్మల్ని ఎవరు చంపలేదు. ఎవరు ఎక్కడ చంపారో జగిత్యాల ప్రజలకు తెలుసు. అరాచకాలు చేసిన భూస్వాములు పోయి హైదరాబాద్ ఎక్కారు, లేకపోతే మీదికి పోయారు. ఇక్కడ మిగిలిన ప్రజలతో మంచిగా ఉన్నవాళ్ళు. ఈ ఒకరోజు మాట్లాడతారు, వాళ్ళ కుటుంబంలో ఇండిపెండెంట్కి వెళ్ళి నిలబడ్డారు, వాళ్ళు నిలబడ్డారు, గెలిచిర్రు కూడా. పెద్ద మనిషి, అత్యంత సామాన్య జీవితం గడిపే జువ్వాడి దామోదరరావు గారు వచ్చి మాట్లాడారు. వారైతే నేను పోయి చూస్తే పోతారన్నారు. నా దగ్గర బంధువు, మా అమ్మకు మేనమామనే భర్త. సామాన్య గూన పెంకలు ఇళ్ళ ఇంటి ముందర పెన్షన్తో తిరుగుకుంటూ ఉంటుంటే ఎవరైనా చెప్తారు, బస్సులు వచ్చి బస్సులో పోతున్నారు. మరి ఇంటి.